A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని గూడూరులో మాజీ జెడ్పిటిసిఎల్ వెంకటేశ్వర్లుని కులమతాలు అతీతంగా గూడూరు నగర ప్రజలు వార్డు వార్డుల నుండి స్వచ్ఛంగా భారీగా తరలివచ్చి యువకులు తన అభిమానాన్ని చాటుకున్నారు. ఎల్ వెంకటేశ్వర్లుని సన్మానించడానికి భారీ గజమాలతో పుర వీధులలో ఊరేగింపుగా తీసుకొని వచ్చిన గజమాలను ఎల్ వెంకటేశ్వర్లు ఇంటి దగ్గర బాణాసంచాలు కాలుస్తూ, డప్పు వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ అభిమానులు, యువకులు, వచ్చిన ప్రజలు తన అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం తన వెంట తెచ్చుకున్న గజమాలను ఆయనను సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
సెల్ఫీ తీసుకున్నాను. నిలబడి.
మనతో చైతన్య యూత్ అధ్యక్షులు మాజీ జెడ్పిటిసిఎల్ వెంకటేశ్వర గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం.
అందరికీ, గూడూరు పట్టణ ప్రజలకు, మీ అందరికీ కూడా పేరు పేరున 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబాలకు దేవుడు అన్ని విధాలుగా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మున్ముందు కూడా అందరూ ఘనంగా ఇటువంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపు.
Thank you for watching A1 News Gudur. Me Abdullah.